ఛానలుకి స్వాగతం. 33 కోట్ల మంది దేవతలు త్వరలో ధనుస్సు రాశి వారికి అద్భుతం చూపించబోతున్నారు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులే. అయితే 33 కోట్ల మంది దేవతలు ఏ విధంగా త్వరలో ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అద్భుతాన్ని చూపించబోతున్నారు? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి గురువు లేదా బృహస్పతి. భారతీయ సాంప్రదాయంలో 33 కోట్ల మంది దేవతలు అనే భావన ఒక గొప్ప విశ్వాసం. ప్రతి దేవత ఒక శక్తిని, ఒక దైవిక తత్వాన్ని సూచిస్తుంది. మన కర్మ, మన భక్తి, మన శ్రద్ధ ఆధారంగా ఈ దేవతలు తమ అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. ఇప్పుడు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాబోయే రోజులు ధనుస్సు రాశి వారికి విశేషమైన శుభకాలం అని చెప్పుకోవచ్చు. అనేక అడ్డంకులను తొలగించి ఆశ్చర్యపరిచే విధంగా అద్భుత ఫలితాలు రావటానికి ఇది అనుకూలమైన సమయం. ఈ యొక్క అద్భుతాన్ని 33 కోట్ల దేవతల కరుణ అని చెప్పవచ్చు. 33 కోట్ల దేవతలు అంటే ఖచ్చితంగా కోటి సంఖ్య కాదు, ఇది ఒక ప్రతీక. ప్రతి శక్తి, ప్రతి దైవ స్వరూపం ఈ 33 కోట్ల దేవతల్లో ఒకటిగా భావించబడుతుంది. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ధరణి, సముద్రం ఇవన్నీ కూడా దేవతలే. జీవనంలోని ప్రతి శక్తి వెనక దైవత్వం ఉంది అనే విశ్వాసమే ఈ సంఖ్యకు మూలం. అంటే మనం ఎక్కడున్నా, ఏ పని చేసినా దైవం ఎప్పుడూ మనతో ఉంటుందని ఈ విశ్వాసం చెబుతుంది. ధనుస్సు రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం ముందుగా పరిశీలించినట్లయితే వీరు ధైర్యవంతులు, ఉత్సాహవంతులు, నిజాయితీ కలిగిన వ్యక్తులు, ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలిగిన వారు, ఏ పనైనా సరే పెద్ద మనస్సుతో చేయాలనుకునేవారు. కాని కొన్నిసార్లు తొందరపాటు, ఆవేశం కారణంగా తప్పులు చేసే మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. ఈ రాశివారికి శుభకాలం రాగానే వారి ఆత్మవిశ్వాసం పెరిగి ఎన్నో అద్భుతమైన ఫలితాలు వారు సాధిస్తారు. రాబోయే రోజుల్లో ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. అనుకోని శుభవార్తలు వినవచ్చు. ప్రేమ, కుటుంబ సంబంధాలు బలపడవచ్చు. పెళ్లి సంబంధాలు మంచి స్థాయిలో ఉన్న వ్యక్తులతో కుదరవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోవచ్చు. కొత్త ఉత్సాహం, శక్తి లభించవచ్చు. నిలిచిపోయిన డబ్బులు తిరిగి రావటం జరగవచ్చు. అకస్మాత్తుగా లాభం చేకూరవచ్చు. వ్యాపారంలో శుభ ఫలితాలు రావచ్చు. ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. కొత్త ఉద్యోగం కాని లేదా పదోన్నతి కాని వీరికి లభించవచ్చు. ఇతరుల చేత గౌరవం కూడా పొందవచ్చు. దీని కారణంగా మీకు దేవతలపై మరింత విశ్వాసం పెరుగుతుంది. యోగా, ధ్యానం, పూజల్లో శక్తివంతమైన అనుభవాలను కూడా మీరు పొందుకుంటారు.
అయితే 33 కోట్ల దేవతల అనుగ్రహం అనేది ప్రతి ఒక్కరికి వేరువేరుగా కనిపిస్తుంది. ఎవరికైనా సరే ఒక కలలో దేవ దర్శనం లభిస్తుంది, మరికొందరికి అనుకోని సహాయం లభిస్తుంది, ఇంకొందరికి ఆరోగ్యం మెరుగవుతుంది, మరికొందరికి జీవితంలో కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే ఎవరికైనా సరే ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా ఉంటే వాటి నుండి విముక్తి కూడా లభిస్తుంది. అయితే ఈ యొక్క 33 కోట్ల మంది దేవతలు ధనుస్సు రాశి వారికి ఇచ్చే అద్భుతానికి సిద్ధం కావటానికి మీరు చేయవలసింది ఏమిటి అంటే కనుక దైవ స్మరణ చేసుకోండి. ప్రతిరోజు ఉదయం సూర్యోదయం సమయంలో సూర్యనారాయణుడికి నమస్కరించండి. ఆదిత్య హృదయ పఠనం చేయండి. విష్ణు సహస్రనామం వినండి లేదా చదవండి. శనివారాల్లో శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ప్రతి గురువారం పసుపు పువ్వులు, బెల్లం, పసుపు గడ్డలు దానం చేయండి. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అంటే 33 కోట్ల మంది దేవతలు మీకు ఒక అనుగ్రహాన్ని చూపించబోతున్నారు. ఆ అనుగ్రహం మీకు కలగాలి అంటే కనుక, అంటే మీ యొక్క జీవితంలో అద్భుతం జరగాలి అంటే మీరు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. కోపం, వాదనలు, అసూయను ఖచ్చితంగా మీరు దూరం పెట్టాలి. వృధా ఖర్చులు చేయకండి. ఎవరి వెనక కూడా వారి గురించి చెడు మాటలు మాట్లాడకండి. పేదవారిని, బలహీనులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు కించపరచకండి. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ 33 కోట్ల మంది దేవతల అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. ప్రతి శుక్రవారం సాయంత్రం దీపం వెలిగించి లక్ష్మీదేవికి పాలు, చక్కెర నైవేద్యంగా పెట్టండి. పేదవారికి అన్నదానం చేయండి. పక్షులకు గింజలు పెట్టండి. ఆవుకు గడ్డి పెట్టండి. ఈ విధంగా చేయటం ద్వారా ఆ 33 కోట్ల మంది దేవతల అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ యొక్క జీవితంలో ఏదో ఒక రకంగా శుభం జరుగుతుంది. అంటే మనం వీడియోలో చెప్పుకున్న విధంగా కొంతమందికి అవకాశాలు రావటం, కొంతమందికి ఆర్థిక సమస్యలు తొలగిపోవటం, కొంతమందికి ఆరోగ్యం మెరుగుపడటం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఆకస్మికంగా ధనలాభం కలగటం, అలాగే వ్యాపారంలో ఊహించని అద్భుతాలు జరగటం, ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం, విదేశాలకు వెళ్లాలి అనుకునే కోరిక నెరవేరటం, మీ యొక్క సంతానం కారణంగా మీరు అద్భుతమైన శుభవార్తలు వినటం, వారి యొక్క కెరియర్ కోసం మీరు ఆలోచన చేస్తున్నా సరే లేదా వారి యొక్క పెళ్లి కోసం మీరు ఆలోచన చేస్తున్నా సరే అటువంటి శుభవార్త మీకు వినిపించటం. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మీ మీ పరిస్థితులను బట్టి ఖచ్చితంగా శుభవార్తనైతే మీరు వింటారు. రాబోయే కాలం ధనుస్సు రాశి వారికి అత్యద్భుతమైనటువంటి శుభ సమయం. దేవతల యొక్క కరుణతో జీవితం కొత్త దిశలో సాగుతుంది. నిలిచిపోయిన పనులన్నీ కూడా సాఫీగా పూర్తవుతాయి. ఆరోగ్యం, సంపద, సంతోషం పెరుగుతాయి. ఆధ్యాత్మిక అనుభవాలు లభిస్తాయి. 33 కోట్ల దేవతలు ధనుస్సు రాశి వారికి ఈ విధంగా అద్భుతాన్నైతే చూపించబోతున్నారు. ఈ విశ్వాసం, ఈ శ్రద్ధ మీ యొక్క జీవితం మొత్తాన్ని కూడా మార్చేస్తుంది.
అలాగే ధనుస్సు రాశి వారు ఈ సమయంలో చూస్తే కనుక కొన్ని వృత్తులు, కొన్ని కుల వృత్తులు చేసుకుంటున్న వారు మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. ఈ యొక్క నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో మీ యొక్క భవిష్యత్తును బంగారు బాట వైపు తీసుకుని వెళ్లబోతున్నాయి. ధనుస్సు రాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆపేసినటువంటి పనులు కూడా ఈ సమయంలో ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే మీరు ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా చేసేటటువంటి పనుల కారణంగా మీకు ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలు దొరుకుతాయి. అలాగే ధనుస్సు రాశి వారు ఏదైనా పని మొదలుపెట్టే ముందు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి ఆ పనిని మొదలుపెట్టండి. మీకు ఆ పనిలో ఏవైతే విఘ్నాలు ఉన్నాయో అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలాగే ధనుస్సు రాశి వారికి అత్యద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. కానీ కొన్ని చిన్న చిన్న చికాకులు, అవాంతరాలు, ఆటంకాలు ఎదురుకావచ్చు. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న గొడవలు జరగటం, లేదా మీరు పనిచేసే చోట ఒక వ్యక్తి కారణంగా మీరు అనవసరంగా అవమానాలు పడటం, లేదా మీరు చేసినటువంటి పనికి శ్రమకు తగిన గుర్తింపు రాకపోవటం, ఇటువంటి చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. వాటి కోసం ఆ భగవంతుణ్ణి ప్రార్థించండి. 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాన్ని మీరు చూస్తారు. అలాగని మీకు ఏ చిన్న సమస్య కూడా ఎదురైనా మీరు భగవంతుణ్ణి దూషించటం మాత్రం అస్సలు మంచిది కాదు. అంటే చిన్న చిన్న సమస్యలు ఎదురవ్వటం అనేది మన యొక్క జీవితానికి ఖచ్చితంగా ఒక పరీక్ష లాంటిది. ప్రతి ఒక్కరి జీవితం కేవలం సుఖాలతో కానీ కేవలం కష్టాలతో కానీ సాగిపోదు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి మిళితంగా ఉంటాయి. అంటే కష్ట సుఖాలు కలిసి మనిషి యొక్క జీవనం అనేది సాగుతుంది అనే విషయాన్ని గమనించాలి. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలకు భయపడటం, దైవదూషణ చేయటం అస్సలు చేయకండి. మీరు కృతజ్ఞతను కలిగి ఉండాలి. అంటే భగవంతుడు మీకిచ్చిన దానికి మీరు సంతృప్తి చెందుతూ మీ యొక్క జీవనాన్ని గడుపుకోండి. అలాగే మీకున్న దాంట్లో పేదలకు సహాయం చేయండి. మీరు దైవ నామస్మరణలో మీకున్న సమయాన్ని గడపండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. చూశారు కదండి, ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో 33 కోట్ల మంది దేవతల అనుగ్రహంతో ఎటువంటి అద్భుతం జరగబోతుంది, ఏ అంశాలకు సంబంధించి ఎటువంటి ఫలితాలను వారు చూస్తారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.